Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A and 72B అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి సారీస్ కలెక్షన్స్, సో దుపటాస్ ఇలా చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి కలెక్షన్ మనకి కస్టమర్తో అయితే చాలా బిజీగానే అయితే ఉంది షాప్. ఇక్కడ చూసుకోవచ్చు, అసలు ఖాళీ లేదు, గ్యాప్ లేదు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ అందరూ అడుగుతున్నారు కదా కలెక్షన్, మనకి దుపటాస్ అయితే రీస్టాక్ చేశారు చక్కగా శ్రావణ మాసం స్పెషల్ కిందన. ఇదిగో నాకు వెళ్ళడానికి కూడా లేదు, సో అందుకే నేను మీకు ఇట్లా అయితే షేర్ చేసేస్తున్నాను వీడియో అనేది ఎంట్రన్స్. సో చూసేసుకోవచ్చు ఈ రోజు అసలు కలెక్షన్స్ ఏంటి అన్నీ కూడా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. బిజీగా ఉన్నారు, సో వాళ్ళ టైం కూడా మనం చక్కగా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే మన వీడియో అనేది అయితే షేర్ చేద్దాము. సో హ్యాపీగా అయితే చూడండి. అండ్ దుపటాస్ కూడా చక్కగా మనకు ఒక 2000 పీసెస్ వరకు అయితే రీస్టాక్ చేశారనమాట. సో రీస్టాక్ చేసిన కలెక్షన్ అవి ప్రైజెస్ అది కూడా చూసేద్దాము. అండ్ అట్లాగే ఎప్పటికప్పుడు మనకి ఇంకా కలెక్షన్స్ ఇలా వస్తూనే ఉంటాయండి, చాలా కలెక్షన్స్. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి అన్నది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, మంచి షేడెడ్తో.
నాకు మీరు అనవసరం నన్ను నిద్రలేపారు, ప్రశాంతం నిద్రపోతున్నా.
మీరు అదే మీది అంటే కలెక్షన్ బాగా కనిపించింది, సరే ఎందుకు వదిలేయడం అని నేను మళ్ళీ దుప్పటాస్ అన్ని షేడెడ్లో వచ్చినట్టున్నాయి కదా ఇవాళ.
అవునమ్మా, దీనికి కూడా ఒక ఆఫర్ ఉంది, దీనికి కూడా
ఓకే, ఆఫర్. సో విందాం, ఫస్ట్ చూద్దాం, చూస్తూ విందాం. ఆఫర్ కూడా చక్కగా షేడెడ్ అండి, చూడండి ఇందులో. ఇది కూడా మనకి 2 to 2.5 అంతే కదా.
అంతే.
ఏదైనా ఇంకా దుప్పటా అంటే 2 నుంచి 2.5 వస్తుంది మీకు. చూడండి కలర్ షేడ్స్ కూడా బాగున్నాయి అన్నమాట. లైట్ డార్క్ చక్కగా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి బాగున్నాయి షేడ్స్ కూడా. ఏదైనా 2 to 3 డ్రెస్సెస్కి వేర్ చేసుకున్నట్టుగా తీసుకోవచ్చు హ్యాపీగా మనకి షేడెడ్లోని. అండ్ ఆ cut work pattern, Moti work common అండి.
ఈ వీడియో కూడా మన Sri Krishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో shop number 72 A and B.
ఎక్కువ కస్టమర్లు రాజమండ్రి నుంచి, పిఠాపురం నుంచి బీభత్సంగా వస్తున్నారు మేడం.
ఓకే, అంత దూరం నుంచి అంటే డైరెక్ట్ విజిటే సార్?
డైరెక్ట్గా వచ్చేస్తున్నారు.
ఫోన్. ఓకే, సో చూడండి, అంతే అంత దూరం నుంచి వస్తున్నారు అంటేనే అర్థమవుతుంది మనకి కలెక్షన్ అసలు ఎంత బాగుంది, ఎంత తక్కువలో మంచి కలెక్షన్, that జెన్యూనిటీగా ఉంటే ఉంది అని చెప్పేస్తారు. మిస్టేక్ are misprint అనేది మనం ఆ పదం వాడే ఆల్మోస్ట్ వీడియోస్ చేస్తామండి. సో ప్రతి ఒక్క షాప్ వాళ్ళకైనా ఎవరికైనా చెప్పేది అదే, జెన్యూన్గా చెప్పేస్తుంటే చక్కగా కొనుక్కునే వాళ్ళు కూడా ఇంకా అదే టార్గెట్తో పర్చేస్ చేసుకుంటారు. ఎందుకంటే ఇటు మీ షాప్ నేము బ్యాడ్ అవ్వకుండా ఇటు మా 3D షేడ్స్లో కూడా ఉందండి. ఇంకో బ్లూ, మస్టర్డ్, మెరూన్ చూస్తున్నారు చక్కగా 3 కలర్ చార్ట్లోని red, grey and mango yellow colour. So చక్కగా 3D షేడ్లో కూడా వస్తున్నాయి. ఆఫర్ కూడా ఉందన్నారు, విందాం. ఫస్ట్ కలర్స్ అయితే సార్ సపరేట్ చేస్తున్నారు కష్టపడి, ఎందుకంటే ప్రతి కలర్ అంటే ఎవరికి ఏ కలర్ కావాలన్నది తెలియదు కాబట్టి. సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నా కూడా మీకు అయితే షేర్ చేస్తున్నారు. చూసేసేయండి షేడెడ్ ప్యాటర్న్స్ కూడా 1 by 1, bottle green, black, blue, red. So A colour మీకు ఎలా కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే పికౌట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇది గ్రీను ఎల్లో రెడ్లో వస్తుంది. ఇదిగో చూసారా, గ్రీన్ కూడా మనకి ఇది లక్స్ గ్రీన్ ఇది అంటారు కదా, అలా వస్తుంది అనమాట. విత్ సిల్వర్ కాన్సెప్ట్, ఆ stones and silver cut work pattern కూడా బాగుంది. ఇదిగో మళ్ళీ బ్లూ అండి, రెడ్ ఎల్లో బ్లూలోని ఆ కట్ వర్క్ గోల్డ్, ఇది సిల్వర్ ఇది గోల్డ్. సో చూడండి, ఇవన్నీ వచ్చేసరికి మనకి షిబోరి ప్యాటర్న్లో వస్తుంది అనమాట. షేడెడ్లోని మంచి లైట్ బేబీ పింక్ కలర్ అయితే ఉంది. అసలు ఆ cut work pattern, Moti work highlight అండి. అండ్ డిజిటల్ డిజైన్ చూస్తున్నారు, డిజిటల్ డిజైన్లో మళ్ళీ మనకి అక్కడ లైన్స్ కూడా అయితే ఇస్తున్నారు, మంచి మల్టిపుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అయితే వస్తుంది, యాపిల్ గ్రీన్ షేడ్కి గోల్డ్ అనమాట. అంటే ఎక్కువ గోల్డ్ షైనింగ్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ ఎక్కువ వస్తుంది, గ్రీన్కి మనకి cut work with Moti work. ఇది చూడండి, పీచ్ కలర్ విత్ పింక్ కలర్తో అయితే వస్తుంది, అంటే ఆనియన్ కలర్ మిక్స్లోని కట్ వర్క్ ప్యాటర్న్ లీఫ్ వస్తుంది. నెక్స్ట్ బ్లూ అండి, బ్లూ కూడా మనకి గోల్డ్ కలర్తో ఇక్కడ డిజైన్స్ మారుతున్నాయి చూడండి. ఎండ్ ఆఫ్ the borders ఆ cut work pattern, leaves, flowers అయితే మారుతున్నాయి కలర్లో. నెక్స్ట్ ఇది రస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సో పీచ్ మిక్ రస్ట్, ఇది ఇట్లా ఆరెంజ్ షేడ్లోనమాట. నెక్స్ట్ ఇది కూడా మనకి డిజిటల్లో light blue digital. Next light గ్రీన్కి ఇలా cut work digital. And next blue, dark blue and light.
నెక్స్ట్ పింక్ కలర్లో బాగున్నాయి కదా, దేనికి అదే హైలైట్ అండి. అసలు పింక్ ప్రతి దాంట్లో అంటే లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని చాలా కలెక్షన్ అనమాట. ఇది చూడండి డిజైన్ మారుతుంది, కలర్ కూడా little bit light and dark shade వస్తుంది అనమాట బ్లూకి. ఇదిగో మళ్ళీ ఇది ఇంకా లైట్ కలర్, ఈ రెండిటికన్నా ఇది ఇంకా లైట్ బేబీ పింక్లో అయితే వస్తుంది.
దర్శనం బాగా జరిగిందమ్మా.
బాగుంది సార్. నిన్న విజయవాడ అందుకే మనకు గ్యాప్ వచ్చేసింది వీడియోకి. So green next,
video ఎప్పుడైనా చూసుకోవచ్చు, దర్శనం ముఖ్యం.
అది నిజమే. అందుకే నేను అమ్మవారిది వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా బాగా సబ్స్క్రైబర్స్ పెరగాలి, మంచిగా సపోర్ట్ చేయాలి. సో వీడియోస్ కూడా మంచిగా ఉండాలండి. చూడండి యాక్చువల్లీ మనకి Sri Krishna sarees నుంచి అంటే ఇంక చెప్పక్కర్లేదు, ఎందుకంటే అది డిఫెక్టా ఫ్రెష్ అన్నది మనం స్టార్టింగ్లో జెన్యున్గా అయితే చెప్పేస్తారు. ఆ తర్వాత మీకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేదా లేదు అని. నెక్స్ట్ చూడండి బాగుంది, white and blue. Okay sir, offer అన్నారు, అసలు ఆఫర్ ఏంటి?
ఇంకా ఉన్న చున్నీలు చేస్తున్నాను.
ఓకే.
ఈ ఆఫర్ ఏంటంటే మనం ఇంతకుముందు అమ్మేసాం ఆల్రెడీ, అన్నీ మళ్ళీ వచ్చినాయి. ఒక 2000 పీసులు అంత వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే కొంతమంది చాలామంది సేల్స్ చేసేవాళ్ళు, సార్ మీరు సేల్స్కి ఇదే పెడుతున్నారు, దీనికి ఇదే పెడుతున్నారు అని. నేను ఫస్ట్ నుంచి ఒకటే పెడుతున్నానమ్మా అని చెప్పాను. మా కోసం కొంచెం చేంజ్ చేయరా అన్నారు. సరే ఓకే మేడం అని చెప్పాను.
ఓకే.
కనీసం 20 మంది ఫోన్ చేశారు. 25 కొన్న వాళ్ళకి ఈచ్ వన్ 200 పడుతుంది.
25 తీసుకుంటే. ఓకే.
24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 కొన్న వాళ్ళకి మాత్రం 300 పడుతుంది. సారీ 250.
300 ఓకే. సో 250 పడుతుంది. ఓకే అండి. చక్కగా హోల్సేల్లో 25 పీసెస్ ఎట్ ఏ టైం కొనుక్కుంటే మీకు ఒక్కొక్క చున్నీ 200 పడుతుంది.
250.
25 చున్నీలు తీసుకుంటే, 25 తీసుకుంటే 200.
అవును.
అదే 25 కన్నా తక్కువ ఇంకా మీరు ఎన్ని కొనుక్కున్నా ఒక్కొక్కటి 250 రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే మటుకు ఎక్స్ట్రా ఉంటుందండి. సో చూడొచ్చు, ఇగో కలర్స్ అవి అయితే మనకి చక్కగా 1 by 1 ఇలాగా కట్ వర్క్స్.
కట్ వర్క్ది
సో చూస్తున్నారు కదా, ఇలా షేడెడ్స్లోనే చక్కగా మనకి 2D 3D అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయో.
అంకెలు బాగా చెప్పానా? వెనక్కి వచ్చాను కదా, 25 నుంచి వెనక్కి బాగానే వచ్చానా?
ఏ సార్? 25 నుంచి బాగుంది. రివర్స్ నెంబరింగ్ కూడా అనుకుండా అలా మనకి 1 వరకు చూడండి. ఇందులో కూడా 3Dలో మనకి లైట్లో అనమాట, లైట్ డార్క్ మళ్ళీ బ్రైట్ కలర్ మొత్తం వర్క్ అనమాట. ఇంకా దుపట్టా అంతా కూడా చక్కగా హాఫ్ సారీస్కి, క్రాప్ టాప్స్కి, ఎలా అయినా లెహెంగాస్కి. సో ఉన్న కలర్స్ ఏమైనా ఇలా షేడెడ్లో కూడా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ప్రిఫర్ చేసుకోవచ్చు అండి మనకి.
సో కాస్ట్ అయితే ఏమీ మార్చలేదు. కాకపోతే ఏంటంటే రీసెల్లర్స్ అడగడం వలన మీకు 25 కానీ 25 కన్నా ఎక్కువ కానీ కొనుక్కుంటే ఒక్కొక్కటి 200కి ఇస్తారు. సో 25 లోపు ఎన్ని కొన్నా ఒక్కొక్కటి 250 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో గమనించుకోండి. సో షిప్పింగ్ అయితే మనకి ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి అన్నమాట. ఇంకొకటనైతే కాదు, ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్, అంటే ట్రెండింగ్ ఇంకా బాగా వెళ్తున్నాయి. సరే కస్టమర్స్ అడుగుతున్నారు అంటే తప్పకుండా వాళ్ళు కూడా ట్రై చేస్తారు మళ్ళీ రీస్టాక్ చేయడానికి. సో dhuppatas collection ఇంత తక్కువలో అందరు అడుగుతున్నారండి, అయిపోయి మళ్ళీ ఇంకా పెడితే జస్ట్ ఒక 2000 పీసెసే వచ్చాయంట. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి ఎవరికి కావాలి అన్నా కూడా. చూస్తున్నారు light baby pink with white shibori pattern అయితే వస్తుంది అంతా కూడా. అండ్ ఇదంతా మళ్ళీ మనకి ఇగో ఇక్కడ మోతీస్ లీఫ్ కట్ వర్క్ లైన్స్లో కూడా వచ్చేసారు చూడండి బాక్సెస్. బా భలే ఉందండి. లైట్ రోజ్ కలర్, మంచి స్వీట్ రోజ్ కలర్, చెక్స్, మళ్ళీ చెక్స్కి మ్యాంగో బుట్టి డిజైన్, అందులో బ్లూ, వైన్ కలర్, ఇవన్నీ చెక్స్లో వస్తున్నాయి. ఇది లైట్ గ్రీన్ అండి. సో ఇది లైట్ కలర్ వచ్చింది. అండ్ ఇది బ్రైట్ ఇంకా గ్రేప్ వైన్ కలర్, అంటే మెరూన్ షేడ్ ఒకటి, ఇది grape wine colour. Next orange, ఇది కూడా వైన్ విత్ లైట్ షేడెడ్. ఇది ఆనియన్ కలర్ మిక్స్లో అయితే ఉంది. థిక్ రెడ్ అండి, థిక్ రెడ్ కలర్ అయితే వస్తుంది. Next pink colour, pink with silver. Observe చేయండి, మనకి ఇక్కడ సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ కలర్ ఉంది. ఇది పింక్ షేడ్లో వస్తుంది. ఇది బ్లూ మళ్ళీ విత్ సిల్వర్, థిక్ ఆరెంజ్ కలర్కి గోల్డ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ లైట్ బేబీ పింక్కి మనకి కట్ వర్క్ సిల్వర్ అనమాట వైట్లో. ఇది మంచి పీచ్ పింక్ అండ్ ఇది వచ్చి శాండిల్ కలర్ వస్తుంది. సో శాండిల్ కలర్కి ఇట్లా cut work pattern silver. Next ఇది కూడా షేడెడ్లోనండి. సో చాలా బాగున్నాయండి కలర్స్ డిజైన్స్ అయితే. సో చక్కగా చూసుకోవచ్చు. బట్ ఏవైనా మీకు కేవలం 2000 పీసులు మాత్రమే వచ్చాయి. కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు పిక్ చేసుకోండి. అండ్ మంచి ఆఫర్ కూడా ఇచ్చారు. అంటే అమ్ముకునే వాళ్ళకి పాపం అంటే హోల్సేల్ రిటైల్ ఒకటే ప్రైస్ అయిపోతుంది. సో వాళ్ళు అడగడం వలన ఏంటంటే ఒక 25 చున్నీలు ఒకేసారి కొనుక్కుంటే ఒక్కొక్కటి 200 రూపాయలకి ఇస్తారండి. 25 కన్నా తక్కువ మీరు ఇంకా ఎన్ని కొనుక్కున్నా కూడా ఒక్కొక్కటి 250 రూపాయలు పడుతుంది. అండ్ షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. చాలా క్లియర్గా మెన్షన్.
ఇవి 20 చున్నీలు కొన్నా వెయిట్ ఎక్కువ రాదండి.
అవును, లైట్ వెయిట్లో ఉంది కదా. ఓకే,
మ్యాక్సిమంగా 200 వెళ్ళిపోతుంది అన్ని.
20 చున్నీలు కలిపి 200.
25 చున్నీలు కొంటే అది కొరియర్ ఛార్జెస్ అని ఏమైనా 200 వెళ్ళిపోతుంది.
మ్యాక్స్. ఓకే ఓకే. సో చూసుకోండి ఎట్ ఏ టైం మీరు అంటే చక్కగా ఫ్రెండ్స్ కానీ నైబర్స్ కానీ ఉన్నారనుకోండి, ఒకసారి ఆర్డర్ పెట్టేసుకుంటే మీకు షిప్పింగ్లోని తక్కువే పడుతుంది. అండ్ అలాగే దీని మీద కూడా 50 రూపాయలు తగ్గుతుంది కదా. సో అలా అయినా కొనుక్కోవచ్చు అనమాట. ఏముంది, అన్ని డ్రెస్సెస్ మీదకి క్రాప్ టాప్స్కి కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు ఎట్ ఏ టైం అయితే పర్చేస్ చేసేసుకోండి. బాగుంది కదా, మంచి ఎల్లో. ఇప్పుడు ఎలాగా ఏంటంటే ఇంకా మనకి లక్ష్మీ వారాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. శ్రావణ మాసం పూజలకి దానికి కావాలి అంటే లంగా ఓణీలు అవి అన్నీ వేసుకుంటారు కదా. సో అలా అవునా సార్, అయితే అవే నెక్స్ట్.
బా లంగావని చెప్పారు, లంగావని సెట్ వచ్చినాయండి.
సో దీని తర్వాత మన లంగా ఓణీ సెట్స్ చూసేద్దాం.
మర్చిపోయా,
ఇచ్చిన పాప నేనైతే ఆ వీడియో కవర్ చేసేస్తానండి నెక్స్ట్. ఎందుకంటే ఇప్పుడు మనకి ట్రెండింగ్ అనమాట, అందరు అడుగుతున్నారు లంగా ఓణీలని. అయితే వీళ్ళు ఏ కాస్ట్ ఇస్తారో అసలు కలెక్షన్ ఏంటో అన్నది కూడా చూసేద్దాం మనం. చూడండి ఎంత బాగుందో. సో మంచి పింక్కి సిల్వర్.
మీ బ్యాక్ సైడ్ బండిల్స్ ఉన్నాయి చూడండి.
అవునా?
దుపటాస్
యా దుపటాస్. ఓకే, ఇదిగో ఇవన్నీ మొత్తం 2000 పీసులు అండి. చెప్పారు కదా ఆల్రెడీ మనకు అక్కడ కలెక్షన్ వేస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ కూడా ఇంకా అంటే మీకు బల్క్లో సార్ ఇప్పుడు మాకు ఒక థీమ్ ఉంది, ఈవెన్ కోలాటాలకి హాఫ్ సారీస్ వేసుకుంటారు టీనేజర్స్. సో ఇట్లా మీకు బ్లూ మొత్తం కావాలి అన్నా కూడా మీకు బ్లూ అన్నీ ఎట్ ఏ టైం ఇచ్చేస్తారనమాట. సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు హ్యాపీగాన. మొత్తం కూడా మీకు ఎట్ ఏ టైం కావాలన్నా తీసుకోండి ఒకే షేడ్లోని. Next sir
ఇది లైట్ వెయిట్ పట్టు లంగావని సెట్ అండి, సూపర్ క్వాలిటీ అండి.
ఓకే,
మార్కెట్లో ప్రజెంట్ 19 2000 పైన అబోవ్ ఉంది. మన దగ్గర శాంపిల్స్ వచ్చినాయి కాబట్టి ఉన్న వరకు 1000కి ఇస్తున్నా.
1000 రూపీస్.
1000 గ్రీన్లో షేడ్లు ఇవ్వండి.
ఓకే, సో చూసుకోండి బాగున్నాయండి చక్కగా శ్రావణ మాసం ఆఫర్.
అవుట్ఫిట్ ఇది.
ఓకే, సో భలే అంటే గ్రీన్లోనే చూసుకోండి అసలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకి బార్డర్లు మారుతున్నాయి అన్నమాట. అంటే ఇది గోల్డ్ వచ్చింది, ఇదేమో మళ్ళీ మనకి సిల్వర్ కాన్సెప్ట్ ఉంది, ఇది కూడా గోల్డ్లోనే. అక్కడ బుటీస్ డిజైన్ మారుతుంది, bottle green shade light mango green వస్తుంది. అండ్ ఇక్కడ బార్డర్ కూడా ప్రతిదీ మారుతుంది. అసలు రీసెల్లర్స్కి కానీ ఎలా అయినా సరే సూపర్ ఆఫర్ అండి నిజంగా. ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి భలే బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి నిజంగా. నేనైతే అవాకయ్యా. అది మస్టర్డ్ ఎల్లోలో 2 షేడ్స్. సో నెక్స్ట్ పింక్ అండి. ఇంకో పింక్లోనే చూడండి బార్డర్లు మనకి. ఇదో మ్యాంగో బుటీస్ మల్టిపుల్ వస్తుంది, ఇదేమో సింగిల్గా పెద్ద బుట్ట వస్తుంది. ఇదేమో ఈ పింక్ షేడ్లోని మనకి సిల్వర్ ఇచ్చారు, చక్కగా 3 వస్తున్నాయి. ఇదిగో మళ్ళీ గ్రీన్, ఇది మీకు బ్లూలా వస్తుంది కాదు లక్స్ గ్రీన్, రెండు కూడా లక్స్ గ్రీన్. అండ్ ఇక్కడ can can కూడా ఉందండి బార్డర్కి. అట్ లాస్ట్ మీకు నేనైతే ఒక సెట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో సో చూస్తున్నారా. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా అనమాట. మంచి వైన్ అంటే కస్టమర్స్ చాలా చాలా బిజీగా అయితే ఉన్నారండి షాప్. కానీ ఏంటంటే నా హాఫ్ సారీస్ కూడా షేర్ చేస్తాను అన్నాను కదా, సో ఆ దీంట్లోనే అక్కడ జనాలున్నా ఈ హాఫ్ సారీస్ అయితే లాయించాను. సో చూడండి మనకు వైన్లోని బ్రింజాల్లోని ఇంకా గోల్డ్ కలర్, ఇలాగ సిల్వర్, లైట్ డార్క్ బ్రింజాల్ ఉంది, పింక్ ఉంది, ఏదైనా పర్లేదు సార్, అన్నీ బాగానే ఉన్నాయి చక్కగానే.
ఏది ఓపెన్ చేయమంటారు?
ఓపెన్ చేసింది అది తీయండి. అదిగో చూడండి, అసలు నారాయణపేట అసలు భలే ఉంది అవుట్ఫిట్ కూడా. ఇదిగో ఇదిగో, సో చూడండి ఎంత బాగుంది. ఇదిగో అంటే ఇది ఏంటంటే మనకి జస్ట్ ఇంక ఇట్లాగా స్టిక్ చేసేసుకోవడమే ఎండ్ ఆఫ్ the దీనికి బ్లౌజ్. ఓకే, అండ్ అదిగో మళ్ళీ దుపట్టా. ఆహా, అసలు భలే ఉందండి, నిండుగా కలెక్షన్.
20 వచ్చినాయండి,
20 పీసెస్ ఉన్నాయా? ఓకే, లైనింగ్ ఉంది, can can ఉంది.
20 వచ్చినాయి.
మళ్ళీ అదిగో లైనింగ్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ అంచు వరకు స్టిఫ్నెస్ కోసము చక్కగా can can అయితే ప్రొవైడ్ చేశారండి. ఓన్లీ 20 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అబ్బా చూడండి ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్ భలే ఉంది.
ఒక వీడియోలో 3 ఐటమ్స్ అండి ఇవి.
ఓకే, సో చూడండి ఇదేమో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఇది 5 నుంచి 6 మీటర్ల దాకా ఉంటుందండి,
ఆహా, ఇది లెంత్ ప్యాటర్న్ వస్తుంది, 5.5 నుంచి 6.
6 మీటర్లు.
ఓకే, సో 5.5 నుంచి 6 మీటర్లు అనమాట. మీకు ఇందులో చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉంది. ఇదిగో మళ్ళీ వైట్ మీద చెక్స్ విత్ గోల్డ్. పూజలకి భలే వస్తుందండి, మంచి ఎల్లోకి అసలు చూడండి ఎంత బాగుంది ఆ గోల్డ్ బోర్డర్.
అది రేటు చెప్పా, ఫస్ట్ రేటు చెప్పా, ఈ రేటు అడగల మీకు.
మర్చిపోయానా, ఇది రేట్ ఎంత సార్?
300 రూపీస్,
300?
300
సార్ ఇవి ఆన్లైన్లో మాకు 699 అలా వస్తున్నాయి.
నాకు అవసరం లేదు.
ఓకే, సో 300లేనండి కేవలం. సో చూసుకోండి, కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే సార్, ఇవైతే 300 షిప్పింగ్ లేదు. ఓకే, సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా అయితే చూసేద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.